Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ముందుగా ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్టయితే please do subscribe our channel. ఇప్పుడు యూ ఆర్ మై డెస్టినీ స్టోరీని వింటున్నాం. ముందుగా అందరూ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా నచ్చితే సూపర్ thanks తో కూడా నన్ను ఎంకరేజ్ చేయొచ్చు. ఇక స్టోరీ. రానా ఇస్తానన్న సర్ప్రైజ్ కోసం ఎక్సైటింగ్ గా ఎదురు చూస్తూ బాతింగ్ కంప్లీట్ చేసుకుని ఇరవై నిమిషాల్లో బయటకు వచ్చేసింది అద్విక. అద్విక బయటకు రాగానే డ్రెస్సింగ్ రూమ్ లో తన కోసం ఆల్రెడీ రానా సెలెక్ట్ చేసి ఉండడంతో పది నిమిషాల్లో డ్రెస్అప్ అయ్యి బయటకు వచ్చేసింది. అప్పటికే రానా లగేజ్ పంపించేసరికి అద్విక రాగానే తన చెయ్యి పట్టుకుని కిందికి నడిచాడు. లిఫ్ట్లోంచి బయటకు వస్తున్న అద్విక కాళ్లను చుట్టేసుకుంది క్యూటీ కిందికి రాగానే. గుడ్ మార్నింగ్ క్యూటీ అని చెప్పింది అద్వి క్యూటీని ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటూ. Good morning mummy, good morning daddy, మళ్ళీ మేము ఆచిపోతున్నాంగా అంటూ హ్యాపీగా చెప్పింది క్యూటీ. ఆచా, ఎక్కడికి వెళ్తున్నారే క్యూటీ అని రానా ఫేస్ చూసి అడిగింది అద్విక. మలేమో నేను, తాత, నాని, అమ్మమ్మ అందలం ఆచికిపోతున్నాం, నువ్వు డాడీ జాగ్రత్తగా ఉండండి అంది ముద్దుగా క్యూటీ. అవునా, మరి మేం రావద్దా అంది అద్విక. నో, మీరు లావద్దు, డాడీకి చూతింగ్ ఉంటుంది కదా, నువ్వు డాడీతో వెళ్ళు అని బుద్ధిగా చెప్పింది క్యూటీ పాప. అద్వికి అర్థం కాలేదు క్యూటీ మాటలు. అంటే అర్థమయ్యాయి, కానీ తను ఎందుకు అలా చెప్తుందో అర్థం కాలేదు. రానా నేను తనకు చెప్తానన్నట్టు వాళ్ళ డాడీకి సైగ చేయడంతో ఓకే రానా, ఇక మేము బయలుదేరుతాం అన్నాడు రఘురాం. ఓకే డాడీ అని అద్వి చేతుల్లోంచి క్యూటీని తీసుకొని, ఏంజల్ మరి నువ్వు డాడీని మిస్ అవ్వవా అని అడిగాడు రానా. నో డాడీ, మేము స్నోతో ఆడుకుంటాం కదా, తాత చెప్పి నాకు క్యూటీ మనం సోకిపోదామని చెప్పాడు అనగానే I like so game అంటూ కళ్ళు టపటపలాడిస్తూ చెప్పింది cutie. Oh you like it ఆ ఏంజిల్ అని తనకి క్యూటీకి కితకితలు పెట్టి నవ్విస్తున్నాడు నడుస్తూనే Rana. Last time Cutie chopper journey enjoy చేసిందని ఇప్పుడు కూడా క్యూటీ కోసం మళ్ళీ చాపర్ జర్నీని సజెస్ట్ చేశాడు రానా. చాపర్ని చూడగానే క్యూటీ కళ్ళు మెరిపిస్తూ, వావ్ డాడీ ప్లేన్, ఇది నాదే కదా, అప్పుడు నువ్వే చెప్పావు కదా ఇది నాదే కదా అంది రానా ఒడిలోనే గెంతుతూ. అవును ఏంజిల్, ఇది నీదే అని పెద్దవాళ్ళు ముగ్గురు ఎక్కేశాక క్యూటీని కూడా లోపలికి తీసుకువెళ్ళాడు రానా. అప్పటి వరకు హుషారుగా ఉన్న క్యూటీ రానా వెళ్ళిపోతాడు అని గుర్తుకు రాగానే ఇక సీట్లో కూర్చోకుండా అతని మెడను గట్టిగా కరుచుకుపోయి మిచ్చు దాడి అంటూ ఏడుపు గొంతుతో చెప్పింది. పాపం క్యూటీ వాయిస్ వినగానే తను వాళ్ళని మిస్ అవుతుందని అనిపించి అలాగే తనను దగ్గరగా హత్తుకుని మిస్ you angel, మరి నాతో ఉండిపోతావా అని అడిగాడు నో డాడీ, నీకు షూటింగ్ ఉంది కదా, నువ్వు చూసుకో, నేను తాత వాళ్ళతో వెళ్తాను అని, నేను వెళ్ళకపోతే మళ్ళీ తాత నాని ఫీల్ అవుతారు అని చెప్పింది క్యూటీ ముద్దుగా. క్యూటీ అలా చెప్తుంటే రానాకి అయితే క్యూటీని అస్సలు వదలాలనిపించలేదు. ఎమోషన్ అవుతూ తనని అలాగే గట్టిగా పట్టుకున్నాడు కాసేపటి వరకు వదలకుండా. రఘురామ్ గారు రానాని చూస్తూ, రానా ఫ్లైట్ టైం అవుతుంది అన్నాడు గంభీరంగా. ఇక్కడ ఆయన ఉద్దేశ్యం భార్యాభర్తల మధ్య ఇలాంటి విభేదాలు రాకుండా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలంటే వాళ్ళిద్దరికీ ప్రైవసీ అనేది చాలా ఇంపార్టెంట్ అని, అంతేకాని పిల్లల్ని వదిలేయాలని అయితే కాదు. ఇక రానా క్యూటీ ఎఫెక్షన్ చూసి అద్వి కూడా ఫీల్ అవుతూ కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుంది. అది చూసిన రఘురామ్ కోపంగా రానా వైపు చూస్తూ, రానా నువ్వేమైనా చిన్న పిల్లాడివి అనుకుంటున్నావా అని గద గదమాయించి ఒక్కసారి అద్వి వైపు చూపించాడు కళ్ళతోనే. దాంతో రానా క్యూటీని వదిలి my angel అంటూ మొహం నిండా ముద్దులు పెట్టేసుకుంటూ, మిస్ you angel, daddy నీ కోసం త్వరగా వచ్చేస్తాడు ఓకేనా అని అడిగాడు. ఓకే డాడీ, నువ్వు ఫీల్ అవ్వకు అంది క్యూటీ కూడా. రానా క్యూటీని కౌసల్య గారి ఒడిలో కూర్చోబెట్టి
ఫాస్ట్గా కిందికి దిగాడు రానా. పది నిమిషాలు అద్విజకి జాగ్రత్తలు చెప్పిన అనంతరం క్యూటీ ఎక్కిన చాపర్ గాల్లోకి ఫ్లై అయింది. ఆ తర్వాత అద్వి రానాను నార్మల్ చేసి పది నిమిషాల తర్వాత వాళ్ళు కూడా కారులో ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యారు. హైదరాబాద్ నుండి టూ ఫ్లైట్స్ మారిన తర్వాత ఆరు గంటల జర్నీ తర్వాత రానా వాళ్ళు అండమాన్ దీవుల్లో ల్యాండ్ అయ్యారు. చుట్టూ సముద్రం, మధ్యలో భూభాగం, సముద్రపు తీరం, చల్లని సాయంకాలాలు, అద్భుతమైన సూర్యోదయాలు, హాయినిచ్చే సూర్యాస్తమయాలు, భార్యాభర్తల ప్రైవసీకి అనువైన స్వర్గధామం ఈ అండమాన్ నికోబార్ దీవులన్నమాట. అక్కడ ముందుగానే రానా బుక్ చేసిన కాటేజ్లోకి వెళ్ళేసరికి మధ్యాహ్నం అయిపోయింది. మార్నింగ్ నుండి జర్నీ చేసి అలసిపోయిన ఇద్దరు వెళ్ళడమే బెడ్ పైన పడిపోయారు అలసిపోయి బాగా. అలా నిద్రపోయిన అద్విక నిద్ర లేచేసరికి చీకటి పడిపోయింది. మత్తుగా కళ్ళు తెరిచిన అద్వికాకి తన నడుముని బలంగా చుట్టుకుని మెడ వంపుల్లో తలను చేర్చి నిద్రపోతున్న రానాని చూసి పెదవులు అందంగా విచ్చుకున్నాయి. రాగానే అట్లీస్ట్ ఫ్రెష్ అవ్వకుండా పడుకోవడంతో ఆ రూమ్ కూడా సరిగ్గా చూడలేదు అద్విక. కింగ్ సైజ్ బెడ్, దాని పక్కనే చిన్న size table, L E D T V, food wood డిజైన్తో చేసిన రూమ్ అండ్ that's it. ఆ రూమ్లో అవి తప్ప మరేం లేవు. విండో నుండి వీస్తున్న చల్లని గాలికి కర్టెన్స్ ఎగురుతూ వాటిని దాటుకుని వస్తున్న గాలికి శరీరానికి హాయినిస్తుంటే మనసు బయటకు వెళ్ళి మరీ ఆ హాయిని ఆస్వాదించమని చెప్పడంతో మెల్లిగా రానా నుండి తన చే రానా చేతుల నుండి విడిపించుకొని బెడ్ దిగి వాష్రూమ్కి వెళ్ళి కాస్త ఫేస్ వాష్ చేసుకుని ఇక బయటకు పరిగెత్తమని పోరు పెడుతున్న మనసుని అదుపు చేయలేక డోర్ ఓపెన్ చేసుకుని బెడ్రూమ్లోంచి బయటకు వచ్చేసింది అద్విక. ఒక హాల్, సోఫా సెట్, రైట్ సైడ్లో కిచెన్, మినీ ఫ్రిడ్జ్, కిచెన్లో అన్నీ కూడా ఉన్నాయి. మెయిన్ డోర్ ఓపెన్ చేసేసరికి బయటకు రాగానే ఒక్కసారిగా వచ్చి తనని చుట్టేసింది సముద్రపు అలల హోరుగాలి. కళ్ళ ముందు అతి చేరువలో కనిపిస్తున్న సముద్రాన్ని చూస్తూ పరిగెత్తుకుంటూ ముందుకు వెళ్ళిపోయింది అద్విక. అద్వి తన నుండి దూరం జరిగినప్పుడే మెలకువ వచ్చిన రానా ఆమెకు బయటకు వెళ్ళడం చూసి తను కూడా కెమెరాతో బయటకు వచ్చి అద్వి ఆనందాన్ని కెమెరాలో బంధిస్తూ ఉన్నాడు. బయటకు వచ్చిన అద్విక వావ్ అంటూ అరవగానే ఆ వాయిస్ మ్యూట్ అయ్యింది రానా పట్టుకి. ఆమె మెడవంపుల్లో వెచ్చని ఊపిరి వదులుతూ ఇప్పుడు చెప్పు డార్లింగ్, ఏదో అంటున్నాడు అంటూ చెవి వెనక చిన్నగా ముద్దు పెట్టి అడిగాడు రానా. రానా వాయిస్కి మెల్ట్ అవుతూ అతను పెట్టిన ముద్దుకి ఫీల్ అవుతూ మరింత గట్టిగా హత్తుకుంది అద్విక తనను. కాసేపు సముద్రాన్ని చూసి ఎంజాయ్ చేస్తూ గడిపేసి ఫ్రెష్ అయ్యాక బీచ్కి వద్దాం అని కాలేజ్ కాటేజ్లోకి వెళ్ళిపోయారు ఇద్దరు. నైట్ అక్కడే స్పెషల్ డిషెస్తో డిన్నర్ చేయించడానికి బయటకు తీసుకువెళ్ళాడు రానా అద్వికాని. బై వాక్ డిస్టెన్స్లో రెస్టారెంట్కి వెళ్తూ క్యూటీకి వీడియో కాల్ కనెక్ట్ చేశాడు రానా. మమ్మీ డాడీని చూసి ఆల్మోస్ట్ ఎయిట్ అవర్స్ దాటిపోవడంతో క్యూటీ రానాని చూడగానే హాయ్ డాడీ అంటూ నవ్వుతూ కేరింతలు కొట్టేసింది. రానా అద్వి ఇద్దరు కాసేపు క్యూటీతో మాట్లాడిన తర్వాత మమ్మీని డాడీని చూసి క్యూటీకి ఏడుపు వస్తుంటే కష్టంగా ఆపుకోవడానికి ట్రై చేసింది క్యూటీ. అలా నడుస్తూ ఉండగానే రెస్టారెంట్కి వెళ్ళిపోయారు ఆ రానా వాళ్ళు ఇద్దరు. కానీ ఎంతైనా చిన్నపిల్ల కదా, అది అవ్వక కంట్లో నీళ్లు వచ్చేయడంతో కూతురి కన్నీళ్లు చూసి రానా గాబరా పడిపోతూ తన మూడ్ డైవర్ట్ చేసేందుకు, ఏంజిల్ నీకోసం ఏం తీసుకురావాలి, ఇక్కడ నీకోసం చాలా చాలా పెద్ద టెడ్డీ బేర్ తీసుకున్నాను తెలుసా, ఇంకా చాలా టాయ్స్ ఉన్నాయి కూడా అని చెప్పాడు రానా. వెంటనే క్యూటీ హ్యాపీ స్మైల్ చేస్తూ టెడ్డీ బేర్ ఎంత బిగ్గుంది డాడీ ఇంత అంటూ రెండు చేతులు బార్లా చాపి యాక్షన్ చేసి చూపించింది క్యూటీ. వాళ్ళు ఆర్డర్ పెట్టిన ఫుడ్ రాగానే అది తింటూనే క్యూటీతో మాట్లాడుతున్నాడు రానా. హా ఇంత పెద్దది అంటూ రానా తన చేతుల్ని పెద్దగా చాపి చూపించాడు. అయితే మళ్ళీ మీరు ఎప్పుడు వస్తారు డాడీ అంటూ అడిగింది క్యూటీ. మేము టూ డేస్లో వచ్చేస్తాం ఏంజిల్, కానీ అప్పటి వరకు నువ్వు హ్యాపీగా ఉండాలి, నీకోసం ఇంకో సర్ప్రైజ్ కూడా తీసుకొస్తున్నాను అని చెప్పాడు రానా. ఇంత సర్ప్రైజ్ ఏంటి డాడీ అని చెంప కింద వేలు పెట్టుకుని ఆలోచిస్తున్నట్టుగా ఫేస్ పెట్టింది క్యూటీ. క్యూటీ ఆ ఫోజ్లో ఇంకా క్యూట్గా కనిపిస్తూ ఉంటే ఫోన్ స్క్రీన్ మీద నుండే కిస్ చేశాడు రానా.
సర్ప్రైజ్ అన్నాగా ఏంజిల్, వచ్చాక నీకే తెలుస్తుంది. ఇంతకీ నువ్వు డిన్నర్ చేశావా అని అడిగాడు తన డిన్నర్ కంప్లీట్ చేసేస్తూ రానా. ఎస్ డాడీ, ఇప్పుడే చేచి చెప్పింది క్యూటీ క్యూట్గా. అవునా, మరైతే కొంచెం మిల్క్ తాగేసి నిద్రపో అని చెప్పాడు రానా. మిల్క్ పేరు చెప్పగానే క్యూటీ ఫేస్ మాడిపోయింది, మిల్తా అంటూ. అది చూసి రానా గట్టిగా నవ్వేస్తూ, నా ఏంజిల్ గుడ్ గర్ల్ కదా, కొంచెం మిల్క్ తాగేస్తుందంట అని నచ్చజెప్పాడు. కష్టంగా ఓకే డాడీ అంది క్యూటీ. అలా వాళ్ళిద్దరే మాట్లాడుకుంటూ ఉంటే రానా పక్కనే కూర్చున్న అద్వి కోపంగా, నేను ఒకదాన్ని ఇక్కడ ఉన్నాను అంది కచ్చగా. అది చూసి అప్పుడు క్యూటీ మిస్ you mummy అంది. అంటే నేను ఉన్నానని నేను చెప్పే వరకు నన్ను మిస్ అవ్వలేదేంటి నువ్వు అంది కూతురు వైపు గుర్రుగా చూస్తూ అద్విక. ఆ చాలీ మమ్మీ, నేను నిన్ను మర్చిపోయా అంది క్యూటీ. అంతే, దెబ్బకి అద్వి మొహం వాడిపోతే రానా నవ్వు ఆపుకున్నాడు కష్టంగా. రానా నవ్వు ఆపుకోవడం చూసిన అద్విక రానాను కోపంగా చూస్తూ, ఛీ, ఈ కూతుర్లెప్పుడూ ఇంతే, తల్లి ఎన్ని చేసినా చివరికి డాడీ కూచిలే అని ముక్కు చీదుతూ పక్కకి వెళ్ళింది. అద్వి ఏడుపుకి రానా నవ్వుకుని, ఏంజిల్ నువ్వు ఎంత పెద్ద బాంబు వేసావో తెలుసా, ఇప్పుడు మీ మమ్మీ ఎంతలా ఉడికిపోతుందో, నేను వెళ్ళి కూల్ చేయాలి, నువ్వు మిల్క్ తాగేసి బజ్జో బంగారం, నేను నీకోసం స్పెషల్ టాయ్ తీసుకొస్తా అని గుడ్ నైట్ చెప్పి ఫ్లయింగ్ కిస్ ఇచ్చాడు రానా. క్యూటీ కూడా ఓటీ డాడీ గుడ్ నైట్ అంటూ తనను ఓ ఫ్లయింగ్ కిస్ ఇచ్చి కాల్ కట్ చేసింది. కాల్ కట్ అవ్వగానే అద్విక కోసం చూసిన రానాకి దూరంగా నడిపిస్తూ నడుస్తూ కనిపించింది అద్విక. పరుగున అద్వి దగ్గరికి వెళ్ళి వెనక నుండి తనని చుట్టేసి, ఏంటి డార్లింగ్ అలా వచ్చేసావు అని అడిగాడు రానా. అద్వి విడిపించుకోవడానికి ట్రై చేస్తూ, వదులు రానా అంది కచ్చగా తనను చుట్టుకున్న రానా చేతుల మీద ఎక్కడ పడితే అక్కడ గిచ్చేస్తూ. మంట పుట్టడంతో ఔచ్, ఈ గిల్లడమేంటే బాబు అని తనని వదిలి ఎర్రగా కందిపోయిన చేతిని చూసుకున్నాడు రానా. మరి నాకు దూరంగా ఉండమన్నప్పుడు ఇలా చేస్తే నాకు కోపం వస్తుంది అంది అద్విక బెట్టుగా. అవునా, మరి నువ్వు గిల్లినప్పుడు నేనేం చేస్తానో తెలుసా అని అడిగాడు రానా అల్లరిగా నవ్వుతూ. ఏం చేస్తావు? నువ్వేం చేసినా నేను ఒప్పుకోను. నాకు కోపం వచ్చినప్పుడు నేను ఇలాగే గిల్లుతాను, నువ్వు సైలెంట్గా ఊరుకోవాలి అంతే అంది అద్విక కోపంగా. ఆహా అవునా, అయితే నేనేం చేస్తానో చూపించనా అంటూ ఒకసారి చుట్టూ చూడడంతో ఆల్మోస్ట్ వాళ్ళ కాటేజీ దగ్గరికి వచ్చేశారు ఇద్దరు. అక్కడ కాటేజ్కి కాటేజ్కి minimum one kilometre distance maintain చేస్తూ ఉండడంతో చుట్టుపక్కల కూడా ఎవరూ లేరు. అది చూసుకుని నవ్వుతూ ఒక్కసారిగా తనను లిఫ్ట్ చేశాడు రానా.
అద్విని తనకు ఆపోజిట్ డైరెక్షన్లో ఉండేటట్టు ఎత్తుకున్న రానా ఆమె కాళ్ళని అతని నడుము చుట్టూ వేయించుకున్నాడు. అంటే అద్వి ఇక్కడ జీన్స్ అండ్ టీషర్ట్లో ఉంది.
అద్వి తనని వదలమని గింజుకుంటుంటే రానా ఆమె చుట్టూ చేతుల్ని మరింత గట్టిగా బిగించాడు. అద్వి తనకు అందుబాటులో ఉన్న రానా వీపు మీద దరువేస్తుంటే రానా ఆమె రెండు చేతులని అతని ఒక్క చేతిలోనే బంధించి ఆమె నుండి సౌండ్ బయటకు రాకుండా మ్యూట్ చేయడానికి పెదాలు అందుకున్నాడు గాఢంగా. సడన్గా జరిగిన పరిణామానికి అద్విక ఒక్క క్షణం షాక్ అయిపోయినా గాని మరుక్షణంలో రియలైజ్ అవుతూ అతని నుండి విడిపించుకోవడానికి చేతుల్ని అటు ఇటు గింజుకుంటుంటే రానా ఓ చెయ్యి ఆమె చేతుల్ని బంధించేసింది. మరో చెయ్యి ఆమె టీషర్ట్ లోపల నుండి నడుముని తడిమేస్తూ ఒక్కసారిగా చిన్నగా ప్రెస్ చేసి వదలడంతో టెన్షన్తో నుదిటిన చెమటలు పట్టేశాయి ఆమెకి. ఇక ప్రతిఘటించడం ఆపేసి రానా ముద్దుకి సహకరించడం మొదలుపెట్టింది అద్విక. దాంతో రానా ఆమెలో మార్పుని గమనించి తన చేతులు వదలగానే అతను వదిలిన ఆమె చేతులు అతని మెడలో హారంలా మారిపోయాయి. తనకి అలా ముద్దు పెడుతూనే కాటేజ్ లోపలికి తీసుకువెళ్లిన రానా లోపలికి వెళ్లడం, వెంటనే ఆ డోర్ లాక్ చేయడం, ఆ తర్వాత వాళ్ళ కాటేజ్ అంతా పూర్తిగా చీకటిగా మారిపోయింది. అద్వి ఆ చీకటికి భయంతో రానాని మెడ చుట్టూ అల్లుకున్న చేతుల్ని ముందుకు తెచ్చి షర్ట్ని గట్టిగా నలిపేసింది ఆమె పిడికిట్లో. చీకటిగా ఉన్న ఆ కాటేజ్లో వారి మీద వారు వెళ్ళవలసిన దారి గుండా మాత్రమే లైమ్ లైట్ పడుతూ ఉంటే ఆ దారి గుండానే లోపలికి తీసుకువెళ్ళాడు రానా. ఇక ముద్దు పెడుతూనే ఆ ముద్దుకి ఎక్కడా బ్రేక్ ఇవ్వకుండా సెకండ్ బెడ్రూమ్లో ఉన్న వాష్రూంలోకి తీసుకువెళ్ళి ఆమెని కిందకు దింపకుండానే తనని వాల్కి పిన్ చేస్తూ షవర్ ఆన్ చేశాడు రానా. తలపై నుండి దారగా కారుతున్న చల్లటి నీరు కూడా ఇరువురి ఒంట్లో ముద్దు వల్ల పెరుగుతున్న వేడిని చల్లార్చలేకపోతుంటే అధరాలను వీడి మెడ మీదకి చేరాయి అతని పెదవులు. అద్వి శంఖం లాంటి మెడను దాటి జారుతున్న నీటి చినుకులను వాటి ప్రయాణాన్ని ఆపనంటూ మరింత కిందకి సాగిస్తుంటే ఆ స్థానానికి మీకు అనుమతి లేదంటూ వాటిని తన పెదవులతోనే ఆపే ప్రయత్నంలో ఉన్నాడు రానా. అందుకు అడ్డుగా ఉన్న తెరలను తొలగించేందుకు నడుముని నలిపేస్తున్న చేతుల సాయం అందుకొని అందాల శోధనలో అడ్డుగా ఉన్న ఆమె టీషర్ట్ను దూరం చేశాయి అతని చేతులు. రవికాంచని అందాలు కన్నులకు విందు చేస్తుంటే అతని షర్ట్ బటన్స్ తీస్తూ ఓరకంట చూశాడు తనని. సిగ్గుతో కళ్ళను ఎప్పుడో వాల్చేసిన అద్విక అతని ఓరచూపులు నేరుగా గుండెల్లోకి గుచ్చినట్టుగా అవడంతో ఆమె వెన్నుని మరింత వెనక్కి వంపు చేసింది అద్విక. తనలా చేయడంతోనే బిగుతైన పొంకం బిగువులు రారమ్మని అతన్ని ఆహ్వానం పలకగా ఆ వలపుల రాజ్యానికి రారాజుల పరిపాలనకు సిద్ధమయ్యాడు రానా.
మెడ మీద నీటి బిందువుల మీద మొదలైన అతని పెదవుల ప్రయాణం ఆ బిందువుల ప్రయాణానికి అతని పెదవుల వారధిని అడ్డుగా నిలిపి హిమగిరి ఎత్తులని దాటుతూ మోకాళ్ళ మీద కూర్చుంటూ నయాగరా పల్లాలను దగ్గర ఆపింది. నెలవంకను తలపిస్తున్న నడుము వంపులను తనివితీరా అతని పెదవులతోనే స్పృశిస్తూ నాభి అందాలను పెదడి తడి పెదవుల ముద్దుల సయ్యాటలో ముంచెత్తుతూ నాభి లోతును కొలుస్తూ ఆమెలో తాపాన్ని పెంచాడు రానా. అతని భుజాలను ఆమె గోటి గిచ్చుళ్లతో తడిపేస్తున్న తను విరహవేదనతో తన పలచని పొట్టను మరింతగా వెన్నుకు అంటిస్తూ తన తలను పూర్తిగా ఆమెలోకి అదుముకుంది అద్విక. ఆమె నుండి ఎప్పుడో వేరైన వస్త్రాలు తన ఒంపు సొంపులను బహిర్గతం చేస్తుంటే తీర్చిదిద్దిన అజంతా శిల్పాలు కూడా దిగదుడిపోయి అన్నట్టు అయ్యాయి ఆమె శరీర సౌందర్యం ముందు. పసిపాపలా మారిన ఆమెని చూస్తూ ఇంకా ఆగలేని రానా వెంటనే హ్యాంగర్కి ఉన్న టవల్ని ఆమె ఒంటికి చుట్టి రెండు చేతుల్లో లిఫ్ట్ చేశాడు అద్వికాని. రానా షర్ట్లెస్గా ఉండడం వల్ల దృఢమైన ఛాతీ సౌష్ఠవం ఆమె మృదువైన చెంపలను ఒత్తేస్తుంటే తడిచిన అతని తల వెంట్రుకల నుండి కారుతున్న నీటి చుక్కలు ఆమె చెంపలపై జారుతుంటే హాట్గా కనిపిస్తున్న ఎయిట్ ప్యాక్ బాడీని చూసి గుటకలు మింపు మింగుతూ చూపు తిప్పలేక అద్విక పడుతున్న అవస్థకి అతని పెదవుల్లో గర్వంతో కూడిన దరహాసం. తనను పాపలా చేతుల్లో ఎత్తుకుని తీసుకెళ్లిన రానా అంతకు ముందే సిద్ధం చేయించిన వాళ్ళ బెడ్రూంలోకి తీసుకువెళ్లాడు అద్వికాని. అతని చేతుల్లో ఉన్న అద్వికాకి ఐ కాంటాక్ట్ని మిస్ అవ్వకుండానే రూమ్ డోర్ని ఓ కాలితో ఓపెన్ చేశాడు రానా. డోర్ తెరుచుకోగానే ఒక్కసారిగా తన నాసికాన్ని చేరిన మల్లెజాజుల సహజ పరిమళం వారికి మరో లోకాలని తీసుకువెళ్ళింది. అసలు ఆర్టిఫిషియల్ విద్యుత్ వెలుతురే లేని ఆ గదిలో ఓన్లీ సెంటెడ్ క్యాండిల్స్ వెలుతురులో వైట్ అండ్ వైట్ థీమ్తో వెలిగిపోతుంది పూర్తిగా ఆ గది. రూమ్లోకి వేసే మొదటి అడుగు నుండే పూల బాటగా పరిచిన రోజ్ పెటల్స్, బెడ్కి నాలుగు వైపులా నెట్టెడ్ వైట్ కర్టన్స్, బెడ్ కంప్లీట్గా రోజ్ ఫ్లవర్స్తో డెకరేట్ చేసిన రూమ్ అంతా క్యాండిల్స్ వెలుతురుతో మరింత అందంగా కనిపిస్తుంది. ఆ రూమ్ చూసిన అద్వి బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కితే కళ్ళను వాల్చేసింది బిడియంగా. ఈలోగానే రానా ఆమెని బెడ్ మీదకు చేర్చేసి క్షణం ఆలస్యం చేయకుండా ఆమె మీదికి చేరిపోయాడు అతను. నుదుటి మీద నుండి మళ్లీ కొత్తగా మొదలైన అతని పెదవుల ప్రయాణం ఎంతకీ సాగనంటూ ప్రతి చోట పది నిమిషాల విశ్రాంతి కోరుకుంటే అతని పెదవులు చేస్తున్న తీపి సంతకాలతో ఉక్కిరి బిక్కిరి అయిపోతూ రానా అంటూ తన పేరునే జపిస్తూ ఊపిరి భారంగా అయ్యింది అద్వికాకి.
నుదుటిని మొదలుకొని సోయగాలను చూపించే సోగకళ్ళు, ఎర్రని స్ట్రాబెర్రీలను తలపించే బుగ్గలు, నిండుగా తేనెను తనలోనే దాచేసుకుని తుమ్మెద రాకకై ఎదురు చూస్తున్న ఎర్రని పెదాలు అందుకొని గండు తుమ్మెదల అమృతాన్ని కొల్లగొడుతూ ఇరవై నిమిషాల పాటు సాగించిన సంగ్రామంలో తృప్తి చెందక అక్కడి నుంచి వదల్లేక కదల్లేక కదులుతూ ఇంకా తీరని తన దాహానికి అలుకగా చిరుపంటి ఘాటుని కింది పెదవిపై అద్ది ఇంకా తాను కొల్లగొట్టాల్సిన భాండాగారాలను ఛేదించేందుకు అతని పెదవుల ప్రయాణాన్ని మళ్లీ మొదలుపెట్టాడు రానా. పెదవులను వీడి గడ్డాన్ని చేరి బెల్లం ముక్కలా ఊరిస్తున్న దానిని పంటితో కొరుక్కొని అక్కడి నుంచి అతని పెదవులు మెడ మీదకి చేరాయి. అక్కడ ఓపెన్ మౌత్ కిసెస్తో ఆమెలో మోర్నింగ్స్ని రప్పించి ఆమె నుండి వచ్చిన ఆ మోర్నింగ్స్కి ఇంకా రెచ్చిపోతూ టవల్ని లాగేసి తనే అతని ఆమెకి బెడ్షీట్లా మారిపోయాడు. అతని చేతుల్లో నలుగుతున్న ఆమె పిడికెడు నడుము ఎప్పుడో దాని రూపాన్ని మార్చుకోగా తెల్లగా మార్ మెరుస్తున్న తన వక్షస్థలం మీద అతని పంటి గుర్తుల బహుమానాలు ఎన్నో చేరిపోయాయి. ఆమె నాభి లోతులను కొలుస్తున్న అతని నాలుక, ఆమె గోటి గిచ్చుళ్లకు బలవుతున్న అతని వీపు ఎప్పుడో ఎర్రదనాన్ని అర్పులుముకోగా ఇరువురి దేహాల్లో రాజుకున్న వేడి ముందు ఏసీ చల్లదనం ఎప్పుడో వెలవెలబోయింది. చెమటలకు తడిసిన దేహాలు మరో కొత్త కాంతిని సంతరించుకున్నాయి. ఇరువురి వస్త్రాలు పూర్తిగా వేరయ్యి పూర్తి పాపాయిలుగా మారాయి రెండు దేహాలు. ఆమెలో పెరుగుతున్న మొదటి కలయిక తాలూకు ఉద్రేకతను ఓ కంట గమనిస్తూనే ఈసారి వెనకడుగు వేస్తే తనలోని భయాన్ని తీసివేయలేనని అర్థం చేసుకున్న రానా ఆమె మెదడులో నిగూఢంగా నిక్షిప్తమయ్యున్న అప్పటి చేదు జ్ఞాపకాలను పూర్తిగా చెరిపేస్తూ వాటి స్థానంలో తీయని బాధను బహుమతిగా ఇస్తూ పూర్తిగా తనలో కలిసిపోయాడు. వేడి నిట్టూర్పులు తమకపు మూలుగులతో ఆ రాత్రి గదంతా మార్మోగిపోయింది. మొదటి కలయికలోనే బాధ తాలూకు భయం ఎక్కడో తనను వెంటాడుతూ ఉంటే ఆ భయాన్ని చెరిపివేసి అతను ఇస్తున్న తీయని బాధకు సంతోషంతో ఆమె కంట్లో నుండి కన్నీటి చెమ్మ బయటకు వచ్చింది. ఆమెనే చూస్తున్న రానా తడిదేరిన కళ్ళపై పెదాలను ఉంచి I'm always being with you darling అని ప్రమాణం చేశాడు. కళ్ళు తెరిచి ఆనందంగా తన అతని మెడ చుట్టూ చేతుల్ని వేసి అతని పెదాలను ఆమె పెదాలతో కలిపివేసింది అద్విక. పెదవుల కలయికతో మరోసారి మొదలైన వారి ప్రణయ శృంగార యుద్ధానికి తెరతీయగా మరో రెండు గంటల పాటు ఆమె అందాల శోధనలో అరుపెరుగని శ్రామికుడే అయ్యాడు రానా. తెల్లవారి మూడు గంటల వరకు సాగిన రతి మన్మథ సంగ్రామంలో ప్రతిసారి ఇరువురు ఓడుతూ మరోసారి ఇరువురు గెలుస్తూ అడ్డంకులు అరమెరికలు లేని వారి సంసార సాగర జీవితానికి నాంది పలికారు.
తెల్లవార్లు సాగిన సయ్యాటలో అలసిన దేహాలు విశ్రాంతి కోరగా కళ్ళ మీదకి నిదురమ్మ చేరి విండోలో నుండి వస్తున్న సముద్రపు గాలి వారికి జోలపాడింది. తెల్లవారి లేలేత సూర్యకిరణాలు విండో కర్టన్స్ మధ్యలో నుండి వారిని నిద్రలేపడానికి చేసిన ప్రయత్నాలు విఫలమవగా ఉసూరుమంటూ సూర్యుడు తన ప్రయాణాన్ని కొనసాగించాడు గగనతలంలో. రాత్రంతా వలపు యుద్ధం చేసి అలసిన దేహాలకు ఎంతకీ మెలకువ రాకపోగా ప్రియమైన నిచ్చెలి కౌగిలిలో అతను తాను కోరుకున్న తనకు ధైర్యాన్ని ఇచ్చే భర్త సాన్నిధ్యంలో ఆమె ఆదమరిచి నిద్రాపురిలో విహరిస్తున్నారు ఇద్దరు. ఉదయం పది గంటలు దాటినా తండ్రి దగ్గర నుండి రాని ఫోన్ కాల్ కోసం అలిగిన క్యూటీ పాప తనే తండ్రికి ఫోన్ చేయాలని నిర్ణయించుకొని నానమ్మ రూంలోకి వెళ్ళి వీడియో కాల్ చేసింది రానా రానా నెంబర్కి. నిద్రమరిచి నిద్రలో ఆదమరిచి ఉన్న వాళ్ళని క్యూటీ ఫోన్ కాల్ డిస్టర్బ్ చేయగా రింగ్ టోన్ సౌండ్కి ముందుగా కళ్ళు తెరిచిన అద్విక తన నడుముని తాచుపాములా చుట్టేసిన రణ్వీర్ చేతి పట్టుకి అతి సుకుమారమైన ఆమె నడుము కందిపోయింది పాపం. ఆమె గుండెల మీద హాయిగా నిద్రిస్తూ వెచ్చని అతని ఊపిరితో గిలిగింతలు పెడుతున్న రానాను చూసేందుకు కళ్ళను కాస్తగా కిందికి వంచగా నుదుటిన చేరిన జుట్టు కళ్ళ మీద పడుతుంటే అలసట స్పష్టంగా కనిపిస్తూ ఇంకా అనిపించింది రానా అందంగా కనిపించింది రానా ఫేస్. అతని జుట్టులో వేళ్లు పెట్టి వెనక్కి తోసి తనను చూస్తూనే కాల్ వస్తుందనే విషయాన్ని మర్చిపోయింది అద్విక. ఒక్కసారి రింగ్ పూర్తయి మరోసారి మొదలవగా అప్పుడు ట్రాన్స్లో నుండి బయటకు వచ్చిన అద్విక ఫోన్ కోసం చూస్తూనే బెడ్ పక్కనే ఉన్న టేబుల్ కింద పడినట్టు చూసి, రానా ఫోన్ రింగ్ అవుతుంది చూడు అంది మెల్లిగా అనునయంగా. నిద్రలో ఉన్న రానా, డార్లింగ్ ప్లీజ్ ఇంకాసేపు నిద్రపోతానే అన్నాడు మత్తుగా. అతని స్వీట్ రిక్వెస్ట్కి నవ్వుకుంటూనే, రానా కాల్ వస్తుంది చూడు, మేబీ క్యూటీ అవ్వచ్చు, నన్ను వదులు, నేను చూస్తాను, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో అంది అద్విక. అద్వి క్యూటీ అనగానే కళ్ళు తెరిచి రూమ్లో చూస్తే ఆయనకి తనకి సూర్యుడు వెలుగులు విండో కర్టన్స్ అడ్డుపొరల్లోంచి లోపలికి వస్తున్నట్టు కనిపించి చిక్కగా కనిపిస్తున్న వెలుతురికి ఉదయం దాటి ఎప్పుడో మధ్యాహ్నానికి చేరువ అవుతుందని తెలుసుకొని తల మాత్రమే ఆమె గుండెల మీద పెట్టి పడుకున్నవాడు పూర్తిగా ఆమె మీదకి చేరిపోయి టేబుల్ కింద పడిన ఫోన్ తీసుకొని చూడగా కౌసల్య గారి నుండి వీడియో కాల్. టైం చూసి టెన్ దాటి లెవెన్కి చేరువలో కనిపిస్తుంటే అది ఖచ్చితంగా క్యూటీనే అని ఫిక్స్ అయిపోయిన రానా అద్వి అక్కడి నుండి వాష్రూమ్ వెళ్ళడానికి ట్రై చేస్తుంటే ఆమె కాళ్ళ మీద తన కాళ్ళు వేసి అద్వికి నిండుగా బెడ్షీట్ కప్పి ఓ చేత్తో అద్వి చేతిని గట్టిగా పట్టుకొని ఆమె అతని ఫేస్ మాత్రమే కనపడేటట్టు అడ్జస్ట్ చేసుకొని కాల్ లిఫ్ట్ చేశాడు. హాయ్ ఏంజిల్, గుడ్ మార్నింగ్ అని కని పలకరించిన తండ్రికి తిరిగి విష్ చేయడం అటు పక్క నుంచి మూతిని ముద్దుగా తిప్పేసిన క్యూటీ చూడగానే రానా పెదవులపై నవ్వు చేరింది. క్యూటీ అలుకకు కారణం తను మార్నింగ్ నుండి ఫోన్ చేయకపోవడమే అని తెలిసిన రానా, సారీ ఏంజిల్ ప్లీజ్ ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయరా అంటూ రిక్వెస్టింగ్ ఫేస్తో అడిగాడు రానా. నో, నేను ఎక్స్క్యూజ్ చేయను, నీతో మాట్లాడను, నువ్వు నాతో ఫోన్ చేయలేదు కదా అంది cutie. Oh my angel please రా, నువ్వు ప్లీజ్ నా బుజ్జి బంగారం కాదు, ఈ ఒక్కసారికి నాతో మాట్లాడు, మరోసారి ఇలాంటి మిస్టేక్ చేయను ప్లీజ్ అన్నాడు రానా. నో పీచ్, నో ఎత్తుష్, నో ఏంజిల్ అంది మొహం పక్కకు తిప్పి బెట్టుగా క్యూటీ. ఔచ్, నా ఏంజిల్ ఇలా అంటే డాడీ తట్టుకోలేడురా, ప్రామిస్గా చెప్తున్నాను, మరోసారి ఇలా చెయ్యను, నీ కోపం పోవాలంటే నేనేం చెయ్యాలో చెప్పు అన్నాడు రానా. నిజంగా ఏం చెప్పి చేస్తావా నువ్వు అని అడిగింది క్యూటీ. నిజంగా నువ్వు ఏది అడిగినా చేస్తాను ప్రామిస్ అన్నాడు రానా. మళ్ళీ మళ్ళీ అని ఆలోచిస్తూ నాకు పెద్ద కాల్ కావాలి, బంటిగాడి కన్నా పెద్దది అని చేతులతో చూపించింది క్యూటీ. ఓకే ఏంజిల్, నేను అక్కడికి రాగానే మన ఇద్దరం వెళ్ళి నీకు ఎంత పెద్ద కార్ కావాలంటే అంత తెచ్చేసుకుందాం మన ఇంటికి, సరేనా, ఇక నాతో మాట్లాడతావా అని అడిగాడు రానా. ఓకే డాడీ అంటూ ముద్దు పెట్టినట్టుగా పెట్టింది క్యూటీ. గుడ్ మార్నింగ్ అంటూ అప్పుడు విష్ చేస్తూ హహా అని రానా నవ్వుతూ very very good morning Angel, breakfast చేసావా అన్నాడు రానా. హో ఎప్పుడో చేసి, నువ్వెందుకు నాకు ఫోన్ చేయలే అని అడిగింది క్యూటీ. డాడీ పడుకున్నాడు ఏంజిల్, ఇంకా నిద్ర లేవలేదు, నిద్రలేస్తే నీ కాల్ చేయకుండా ఉంటాడా చెప్పు అని అడిగాడు రానా. ఓ డాడీ, నువ్వు డైలీ డైలీ బాధ అయిపోతున్నావు, ఇంత లేవలేదా నువ్వు అని అడిగింది క్యూటీ. క్యూటీ క్వశ్చన్కు రానా ఊరగా అద్వి వైపు చూడగా అప్పుడెప్పుడో తండ్రి కూతుళ్ళ కాన్వర్జేషన్ మొదలైన దగ్గర నుండి ప్రయత్నం చేస్తూనే ఉంది రానా నుండి విడిపించుకోవడానికి అద్విక. కానీ పాపం రానా బాబు పట్టు ముందు అది విఫల ప్రయత్నమే అవుతుంటే ఏడుపు మొహంతో ప్లీజ్ రానా నన్ను వదలవా అంది క్యూట్గా లిప్ మూమెంట్ ఇస్తూ. అద్వి అలా లిప్ మూమెంట్ ఇస్తుంటే భలే క్యూట్గా అనిపించి తననే చూస్తూ ఉన్నాడు రానా. క్యూటీ క్వశ్చన్కి ఆన్సర్ చేయకుండా సైలెంట్గా పక్కకు చూస్తున్న రానాని డాడీ అని అరిచి కదిలించింది క్యూటీ. క్యూటీ అరుపుకి అద్వి నుండి చూపు మరల్చిన రానా హా ఏంజిల్ అన్నాడు ఉలికిపాటుగా. డాడీ మమ్మీ ఎత్తదా? మళ్ళీ నేను అడగలేదని అలుగుతుంది మమ్మీ అని చెప్పింది క్యూటీ. అద్విక మనసులో దొంగ మొహంది, నేను అలుగుతున్నానని నన్ను అడగడమే తప్ప నా మీద ప్రేమతో మాత్రం అడగడం లేదే, ఇది ఇదెప్పుడు ఇంతే అంటూ ముక్కు చీదుతుంది అద్విక. అద్వి ఎక్స్ప్రెషన్కి నవ్వుతూనే మమ్మీ వాష్రూమ్లో ఉంది ఏంజిల్ అని చెప్పాడు రానా. ఓహో అవునా, చలే అయితే మమ్మీకి కూడా చెప్పు డాడీ, క్యూటీ నిన్ను అడిగిందని, నిన్ను మిచ్చయిందని అని తెలివిగా చెప్పుకుంది క్యూటీ. కూతురు తెలివికి నవ్వుకుంటేనే ఓకే ఏంజిల్ నేను చెప్తానుగా అన్నాడు రానా.
కాసేపు ఇద్దరు మాట్లాడుకున్నాక డాడీ నువ్వు ఎప్పుడు వచ్చి అని అడిగింది క్యూటీ. ఎల్లుండి వచ్చేస్తాను ఏంజిల్ అని చెప్పాడు రానా. నో డాడీ, తుమాలోనే వచ్చి ప్లీజ్ డాడీ నేను మిస్ you అంటూ ఏడుపు మొహంతో చెప్పింది క్యూటీ. క్యూటీ ఏడుపు మొహం చూడగానే రానా కరిగిపోయి ఓకే ఏంజిల్ నేను రేపే వచ్చేస్తాను, నువ్వు ఏడవద్దురా, రేపు ఈవినింగ్ కల్లా నీ కళ్ళ ముందుంటాను ఓకేనా అడిగాడు రానా. క్యూటీ వెంటనే కళ్ళు తుడుచుకొని నిజమా డాడీ నువ్వు లేపు వచ్చి అని అడిగింది. హా ఏంజిల్ నీ కోసం వచ్చేస్తాను కానీ నువ్వు ఏడవనంటేనే అన్నాడు రానా. ఓతే దాది మీ don't cry అని చెప్పింది క్యూటీ. That's my girl ఉమ్మా అంటూ ముద్దు ఫ్లయింగ్ కిస్ ఇచ్చుకొని బాయ్ చెప్పి కాల్ కట్ చేశాడు రానా. కాల్ కట్ చేసి పక్కన పెట్టి అద్వి వైపు చూసేసరికి రానా వైపు కోపంగా చూస్తూ ఉంది అద్విక. హావ్ ఏంటి డార్లింగ్ అలా చూస్తున్నావు అని తన మీదికి ఒరిగిపోయాడు రానా. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి యువ.